Hi friends, welcome to Bhanu channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజైతే వీడియో చాలా బాగుంటుందండి. మంచి గుడ్ ఇన్ఫర్మేషన్. మనకు వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు ఎన్నో స్టోన్స్ దొరుకుతుంటాయి. అసలు ఆ స్టోన్స్ ఏంటి, వాటిని మనం ఎలా యూజ్ చేస్తాము, అసలు ఆ స్టోన్స్ మనకు ఎలా ఉపయోగపడతాయి అనేది ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. వెళ్ళబోయే ముందు please like, share, subscribe my channel. First వచ్చేసి ఈ putlagudem కానీ, ఈ కృష్ణా నది పరివాహక ప్రాంతాలు, ఈ సైడ్ అంతా ఎక్కువగా టోపాజు, అమేధిస్టు, తేనె రంగురాళ్ళు అంటారు కదా, అలాంటివి చాలా ఎక్కువ దొరుకుతున్నాయి. ఈ పుట్లగూడెంలో కూడా అమేధిస్ట్ ఉందండి, అది వేరే టైప్ అమేధిస్ట్లోనే. ఇలా చాలా స్టోన్స్ చెప్పారు కదా, చాలా స్టోన్స్ దొరుకుతాయని. చూడండి ఎలా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనకు దొరికిన స్టోన్స్ అన్నమాట. చూడండి ఎలా ఉన్నాయి. ఈ స్టోన్స్లో మనకు ఎంతో ఉపయోగపడే ఎనర్జీని ఇచ్చేటివి. అంటే కొంతమంది పరీక్షలు రాయడానికి వెళ్తూ ఉంటారు, మర్చిపోతూ ఉంటారంటారు. అలాంటి వాళ్ళకి కొంతమందికి ఎంత చేసినా సరే ఈ దోషాలు ఇవన్నీ అంటూ ఉంటారు. తర్వాత నరదృష్టి అనేసి అంటూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా మనకు దొరికిన స్టోన్స్ న్యాచురల్గా మీరు వెళ్ళిన ప్లేసుల్లో మీకు గనక అలాంటి స్టోన్స్ అసలు ఏంటి అని తెలుసుకోవాలి కదండి. మనకు దొరికిన స్టోన్స్ అసలు ఏంటి, ఈ స్టోన్స్ అనేటివి మనకు ఎలా ఉపయోగపడతాయి అనేటివి చూడాలి. అవును, నాకంత ఇష్టం స్టోన్స్ అంటే, వీటిని అసలు వదలబుద్ధి కాదన్నమాట, అంత బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకు నేను వజ్రాల వేటకి వెళ్ళినప్పుడు దొరికిన కొన్ని స్టోన్స్ మాత్రమే. వీటిల్లో టోపాజ్ ఉన్నాయి, తర్వాత crystals, clear water crystals అంటాం కదా. క్రిస్టల్ అనేది ఒకటే కాదు, క్రిస్టల్స్లో చాలా టైప్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవును, తర్వాత క్వార్ట్జ్ స్టోన్స్లో కూడా చాలా ఉన్నాయి. ఇలా చాలా స్టోన్స్ అక్కడైతే క్యాట్స్ అవి కూడా దొరుకుతుంది. పైరేట్ స్టోన్స్ అయితే ఎన్ని దొరికాయండి చూపిస్తూ మీకు ప్రతి ఒక్కటి చెప్తాను. ఇది ఏ నెలలో పుట్టిన వారికి ఏ స్టోన్ యూజ్ అవుతుంది, దీన్ని ఎలా మనం వాడాలి, నెగిటివ్ ఎనర్జీని మన నుంచి తీసేస్తుందండి. అవును, స్టోన్స్ ప్రపంచం, మన వరల్డ్, ఈ ప్రపంచంలో దేవుడిచ్చిన వరం స్టోన్స్ అనేటివి. న్యాచురల్గా భూమిలో అలా వస్తాయి. ఎన్నో కోట్ల సంవత్సరాలు లోపల భూమిలో ఉండేసి అవి బయటకు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వాటికి ఎన్నో శక్తులు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఇవన్నీ కూడా మనకెంతో యూజ్ అవుతాయి అన్నమాట. మనకు ఎవరైనా నెగిటివ్గా ఏమైనా చేసినా సరే, నెగిటివ్ ఎనర్జీ లేదా ఏవేవో అంటుంటారు కదా దోషాలు అనేసి, అవన్నీ కూడా దూరం అవుతాయి.
ఈ స్టోన్స్ ఎలా ఏవేవి బర్త్ స్టోన్స్ అనేటివి అంటే పుట్టిన నెలను బట్టి, పేరును బట్టి మనం వేసుకుంటూ ఉంటాం కదా, బయట షాపుల్లో వెళ్తూ ఉంటాం, చాలా ఉంటాయి. కానీ న్యాచురల్గా మనకు దొరికిన రా మెటీరియల్ అనేటివి మన ఇంట్లో గనక పెట్టుకుంటే మనకు ఎంతో ఉపయోగపడతాయి. అవి ఏంటి అనేది ఒక్కొక్కటిగా చూద్దాము. టర్మోలిన్ చూస్తున్నారు కదా, ఈ టర్మోలిన్ అనేది చూడండి.
బ్లాక్ టర్మోలిన్ అంటే ఇదేనండి, ఇట్లా ఉంటుంది. మనం వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఇలా నల్లని బొగ్గులాగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇవి మనకెంతో శక్తిని కలిగిస్తాయి. అంటే మన మానసిక స్థితిని సమతుల్యం చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా మన దోషాలను దూరం చేస్తుంది. దుష్ట శక్తులు మన వైపు రాకుండా చూస్తాయి. మన ఇంట్లో గనక పెట్టుకుంటే చాలా మంచిది. రాత్రి పడుకోబోయేటప్పుడు మనం నిద్రపోయే ఆ మంచం పైన అట్లా పెట్టుకోవచ్చు, టేబుల్ పైన. ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. జ్ఞాపక శక్తికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. వీటిని బ్రాస్లైట్గా కూడా బాగా ఉపయోగిస్తారు. చేతి కంకణాలుగా యూజ్ చేస్తూ ఉంటారు.
చూశారు కదా ఎన్ని లాభాలు ఉన్నాయి టర్మోలిన్ వల్ల. తర్వాత అమేథిస్ట్ మనకు దొరుకుతాయి. ఇవైతే ఎక్కడ మనకు jonnagiriలో కానీ, తర్వాత మనకు putlagudem ఆ సైడ్ కృష్ణా పరివాహక ప్రాంతాలు, ఇక్కడ అన్ని చోట్ల కూడా మనకు అమేథిస్ట్ అనేది ఎక్కువగా దొరుకుతుంది. దానివల్ల ఎవరికి మంచిది అనేది చూడండి.
ఫిబ్రవరి నెలలో పుట్టిన వాళ్ళు ఈ రత్నాన్ని ధరించడం వల్ల వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. అమేథిస్ట్ని ఉంగరాల్లో కానీ, బ్రాస్లెట్లుగా కానీ, మెడలో హారాలుగా చాలా రకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. వీటి వల్ల మనకు ఫాస్ట్ డెసిషన్ అనేది తీసుకుంటాము. నెగిటివ్ ఆలోచనలు అనేటివి మనకు రావు, కరెక్ట్గా ఆలోచిస్తాము. అంతేకాకుండా ఇవి మైగ్రేను, తలనొప్పి ఇలాంటివి కూడా దూరం చేస్తుందని ఎక్కువగా నమ్ముతారు. మన భారతదేశంలో అయితే పెద్ద పెద్ద ఫ్యాక్టరీల్లో ఈ పెద్ద పెద్దవి మైండ్లో నుంచి తీసి వీటిని సోపుల్లాగా ఈ విధంగా రకరకాల ఆకారాల్లో తయారు చేసి ఎగుమతి చేస్తూ ఉంటారు. విదేశీయులు ఎక్కువగా వీటిని బాగా ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. ఫేషియల్గా కూడా వీటిని వాడుతూ ఉంటారు. ఇది ఇమ్యూనిటీ బూస్ట్ లాగా కూడా మనకు బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్.
రూబీ స్టోన్, రూబీ అంటే కోరండం జాతికి చెందినటువంటి, కోరండం అంటే ఇట్లా ఉంటాయి కదా ఇవన్నీ చూడండి. ఇది వేరుగా ఉంది కలరు, ఇది వేరుగా ఉంది కదా, ఈ రెండు ఇలా వేరు వేరు కలర్స్లో ఉంటాయి కోరండానికి చెందిన జాతికి చెందినటివి. అవి ఏ నెలలో పుట్టిన వాళ్ళకి యూజ్ అవుతాయో చూడండి.
జూలై నెలలో పుట్టిన వారి యొక్క అదృష్టరత్నము ఈ రూబీ స్టోన్ అండి. ఈ రత్నం మనకు ఆనందాన్ని, సంతోషాన్ని కలుగజేస్తుంది. మనలోని నాయకత్వ లక్షణాల్ని ఈ రత్నం ధరించడం వల్ల బయటకు తెస్తుంది అనమాట. ధైర్యం కలుగుతుంది మనకు, చాలా గుండె ధైర్యం అంటారు కదా, హార్ట్కి సంబంధించింది అది, దానికి సంబంధించింది ఈ రత్నం అనేది. ఈ రూబీని మనం రత్నాలకి రాజు అని కూడా చెప్తూ ఉంటారు సంస్కృతంలో. దీన్ని చూడండి ఎలా ఉన్నింది, రాయిలాగా మనకు దొరికేటప్పుడైతే రఫ్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. మనకు ఇటువైపు ఎక్కువగా ఈ putlagudem వైపు కానీ ఈ jonnagiriలో కూడా ఈ రత్నాలు బాగా దొరుకుతూ ఉంటాయి, రూబీలు. ఇవి చూడటానికి చూడండి రాయి ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది.
కానీ యూవీ కిరణాలు వేసినప్పుడు మాత్రమే వాటిపైన అది పింక్ కలర్ రిఫ్లెక్ట్ అవుతుంది. మనం చూడటానికి ఏదో రాయిలు పిచ్చి రాయి అనేసి పడేస్తూ ఉంటాం. అందుకే నేను చెప్తాను, ప్రతి రాయిని జాగ్రత్తగా చూసి ఏరి తీసుకోవాలి. ఇప్పుడు కనిపిస్తున్న ట్రాన్స్పరెంట్గా ఉండేటివన్నీ రూబీ క్రిస్టల్ అంటారు వీటిని. కోరండం జాతికి చెందినటువన్నీ కూడా ఇలాగే ఉంటాయి అన్నమాట. పైకేమో రాయిలాగా ఉంటాయి, కానీ అవి రత్నాలు అనేసి యూవీ కిరణాలు వేసినప్పుడే మనకు కనిపిస్తూ ఉంటాయి.
క్వార్ట్జ్ స్టోన్ ఎలా యూజ్ అవుతుంది? క్వార్ట్జ్ స్టోన్ అనేది నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది చూడండి.
ఏప్రిల్ నెలలో పుట్టిన వారు ధరించదగిన రత్నం వచ్చేసి వజ్రం మరియు క్వార్ట్జ్ క్రిస్టల్ అండి. వజ్రం లేదా క్వార్ట్జ్ క్రిస్టల్ని మనం వాడవచ్చు. ఈ క్వార్ట్జ్ వల్ల లాభాలు అంటే క్లియర్ క్వార్ట్జ్ ఇప్పుడు చూపిస్తున్నాను కదా మీకు, ఇలాంటివి అన్నమాట. ఇవి ఎక్కువగా మన ప్రాంతాల్లో అన్నీ ఇవే ఆల్మోస్ట్ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి అన్ని ప్రాంతాల్లో. ఈ క్వార్ట్జ్ మనం ఉంగరాలుగా కానీ అన్ని వేసుకోవచ్చు. ఇంట్లో కూడా షో పీసెస్గా కూడా మనకు గుమ్మానికి ఎదురుగా అలా పెట్టుకున్నా సరే మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇవి రోజ్ క్వార్ట్జ్ అండి, అంటే పింక్ క్వార్ట్జ్ అంటారు వీటిని. ఇవి కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఇవి మన జ్ఞాపక శక్తిని పెంపొందింపచేస్తాయి, నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తాయి ఫ్రెండ్స్.
పైరేట్ స్టోన్ ఇది ఒకటిసారి చూడండి. పైరేట్ స్టోన్,
ఇది పైరేట్ స్టోను. ఈ పైరేట్ని ఫూల్స్ గోల్డ్ అని కూడా అంటారు. అంటే డూప్లికేట్ గోల్డ్ కలర్లో ఉంటుంది కదా. పుట్టిన నెలల్ని బట్టి కాకుండా ఎవరైనా వేసుకోవచ్చు. దీనివల్ల మనకు జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. అంటే లాక్ అయిపోయిన పాత మెమరీస్ కూడా, అంటే చదివింది కూడా బాగా గుర్తు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే ఎక్కువగా వీటిని బ్రాస్లెట్ లాగా స్టూడెంట్స్ ఎక్కువ వేసుకుంటూ ఉంటారు. అటు సైడ్ వాళ్ళైతే చాలా ఎక్కువ యూస్ చేస్తారు దీన్ని. ఇది క్వార్ట్జ్ స్టోన్లో కూడా కలిసి ఉంటుంది. మన వైపు అయితే అటువైపు కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో, ఈ పులిచింతల ఈ ప్రాంతాలన్నింటిలో ఈ ఫూల్స్ గోల్డ్ అనేది చాలా బాగా దొరుకుతుంది ఫ్రెండ్స్. ఈ స్టోన్ మనల్ని నరదృష్టి నుంచి కూడా కాపాడుతుంది.
మనకు పైరేట్ స్టోన్ కూడా ఈ విధంగా యూజ్ అవుతుంది. మనకు ఎక్కువగా ఇంకొకటి ఎక్కువ అన్ని ప్రాంతాల్లో putlagudem, vajrakarur, jonnagiri ఇట్లాంటి ప్లేసుల్లో అన్నిట్లో ఎక్కువ దొరికేది పుష్యరాగం. పుష్యరాగాల్లో కనక పుష్యరాగం అనేది మనకు బాగా దొరుకుతున్నాయి. దాంట్లో కూడా పుష్యరాగాల్లో వైట్ ఉంటుంది, గోల్డ్ కలర్లో ఇట్లా ఉంటుంది. అవి ఏ నెలలో పుట్టిన వాళ్ళకి మంచిది ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
నవంబర్ నెలలో పుట్టిన వారి యొక్క అదృష్టరత్నము ఈ టోపాజు. దీన్ని పుష్యరాగం అంటారు. ఎల్లో కలర్లో ఉంటుంది కదా, దీన్ని కనక పుష్యరాగము అంటారు. నవంబర్ నెలలో పుట్టిన వారు సిట్రిన్ స్టోన్ని కానీ లేదా ఈ కనక పుష్యరాగాన్ని రెండింటిని వేసుకోవచ్చు ఫ్రెండ్. సిట్రిన్ అంటే ఏదోలాగా ఉండదు, సేమ్ ఇట్లాగే ఎల్లో కలర్లో ఉంటుంది. వీటిని నేను పుష్పగిరిలో ఎక్కువగా ఆ సిట్రిన్ స్టోన్ని కనుగొన్నాను, చూశాను. ఇవి వజ్రానికి కొంచెం దగ్గర పోలికల్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వైట్ టోపాజ్ అనేవి తెల్లగా ఉండే ఈ టోపాజు మనకు వజ్రం లాగే కనిపిస్తూ ఉంటాయి, స్మూత్గా చాలా షైనీగా అట్లా ఉంటాయి. దీని యొక్క హార్డ్నెస్ కూడా మనం కానీ ఆ diamond టెస్టర్ని పెట్టి చూస్తే 9 పాయింట్లు వస్తాయి. స్టోన్ ధరించడం వలన సుఖ సంపదలను కలుగజేస్తుంది ఫ్రెండ్స్. మనలో ఉన్న ధైర్యాన్ని కూడా బయటికి తీసుకొస్తుంది.
తర్వాత నెక్స్ట్ అనేటివి మరికొన్ని తర్వాత వీడియోలో చెప్పుకుందాము.
ఇవైతే ఎక్కువగా మనకు న్యాచురల్గా దొరికేటివి ఈ స్టోన్స్. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇవి ఎక్కడైనా దొరుకుతూ ఉంటాయి. టర్మోలిన్, టోపాజు, అమేథిస్టు, క్రిస్టల్, క్వార్జు ఎల్లవగా దొరుకుతాయి. మిగతా ఇంకా చాలా ఎలిమెంట్స్ చాలా ఉన్నాయి మనకు స్టోన్స్ అనేటివి. ఇవి ఎలా యూజ్ అవుతాయి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవండి. మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Please like, share, subscribe my channel. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలా నొక్కితే నా యొక్క కొత్త వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. లేకపోతే రావు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా సరే ఆ ఆల్ అనేది నొక్కకపోతే రావు ఫ్రెండ్స్. Okay, bye. Thank.